नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
రాష్ట్ర విభజన జరక్క ముందు తెచ్చినటువంటి చట్టంలో ఏడు మండలాలు లేవు. ఏడు మండలాలు తెలంగాణకే ఉన్నాయి. విభజన జరిగిన తర్వాత, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగానే కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చి ఏడు మండలాలని ఆంధ్రాకు అప్పచెప్పింది. పదేళ్లు అధికారంలో ఉన్నారు. వారు హయాంలో ఏడు మండలాలని ఆంధ్రాకు అప్పచెప్తే ఆనాడు అపోజిషన్ లో మేము శాసనసభలో ఉండి దీన్ని వ్యతిరేకించాలని ఏకగ్రీవ తీర్మానం చేయాలని డిమాండ్ చేసి తీర్మానం చేపిస్తే పదేళ్లు దాని గురించి మాట్లాడుకుని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఇవాళ తగుదనమ్మా అని ఏడు మండలాల కోసం మీరు కొట్లాడాలని నేను ఒక ఎస్ ఏడు మండలాల కోసం కొట్లాడటం కోసం మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకుడు మీరు తప్పనిసరిగా మీరు తీసుకునే నిర్ణయానికి మేమంతా సపోర్ట్ కూడా చేస్తాం. మీ వల్లనే అవి కోల్పోయాం కాబట్టి ఎప్పటికైనా మీ మీ చిత్తశుద్ధి నిరూపించుకోవడం కోసం మీరు ముగ్గురు దానికోసం ఒక దీక్ష చేయండి. ఏడు మండలాలు రావటమా పోవటమా ఏదో తెలుద్దాం. ఎందుకు వెనకపోతున్నారు? పదేళ్ళు మీరే కదా, దీక్ష కూర్చోండి.